హాయ్ ఫ్రెండ్స్, టుడే స్పెషల్ బెండకాయ పల్లీల పొడి కర్రీ తయారు చేసుకునే విధానం. ఒక బౌల్లోకి కొన్ని పల్లీలు, జీలకర్ర, ఆవాలు తీసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఒక బౌ మిక్సీ బౌల్లోకి తీసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని కొంచెం ఆయిల్లో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ముందుగానే తీసుకున్న పల్లీలోకి కొంచెం సాల్ట్, కొంచెం కారపొడి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. దోరగా ఫ్రై అయిన బెండకాయల్ని ఒక బౌల్లో తీసుకోవాలి. ఫ్రై చేసుకున్న బెండకాయలకి ముందుగానే పట్టి పెట్టుకున్న పల్లీల పొడి తీసుకోవాలి. అన్ని బెండకాయలకు కూడా అలానే తీసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. జీలకర్ర, ఆవాలు తీసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్ తీసుకోవాలి. చిటికెడంత పసుపు, వెల్లుల్లి తీసుకొని దోరగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే ప్రిపేర్ చేసుకున్న బెండకాయలు అందులో ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం చింతపండు పులుపు తీసుకోవాలి. ముందుగానే పట్టి పెట్టుకున్న పల్లీల పొడి తీసుకోవాలి. కొంచెం కారపొడి తీసుకోవాలి. ఇంకా ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవాలి. వేడి వేడి బెండకాయ కర్రీ రెడీ. వీడియో.